Hi friends, hello, welcome to our channel. ఈరోజు అయితే ఈజీ టిప్స్తో ఫాల్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇదైతే కొత్త వారికి అయితే చాలా ఉపయోగపడుతుంది ఈ వీడియో. ఇప్పుడైతే వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్టచెక్ దగ్గర నుండి 10 ఇంచుల వరకు అయితే ఇలా మెజర్ చేసుకోవాలి. మెజర్ చేసిన తర్వాత ఇక్కడ ఫాల్ అయితే రాంగ్ సైడ్ రైట్ సైడ్ ఎలా ఉందో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. సారీని మనం రివర్స్లో వేసుకున్న తర్వాత ఫాల్ను కూడా ఆపోజిట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ స్టార్టింగ్లోనైతే ఇలాగే స్టిచ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం స్టిచ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత మనమైతే ఇంకో సైడ్ చూపించేటప్పుడు అయితే టిప్స్ అయితే చెప్తానండి. ఇక్కడైతే ఫాల్ని అయితే ముందుగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసిన తర్వాత అది మంచిగా ఆరినాక ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకున్న తర్వాత ఇలా ఫాల్ వేసుకున్నాం అనుకోండి, నీట్గా వస్తుంది సారీకి ఫాలు, ఎగుడు దిగుడుగా రాకుండా ఉంటుంది. ఫాలు ఇలా నిదానంగా పట్టుకుంటూ సాగకుండా మంచిగా ఇలా వేసుకోవాలి. వేసిన తర్వాత ఇక్కడ చివరను కూడా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ పాదాన్ని పైకి లాబట్టి సూదిని కిందికి దించుకొని ఇలా కార్నర్ దగ్గర నుండి ఇలా ఒకసారి స్టిచ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ నుండి అయితే ఇప్పుడు ఒక టిప్ చెప్తానండి. ఇప్పుడైతే మనం ఫాలు కుట్టేటప్పుడు లెఫ్ట్ హ్యాండ్ ఉంది కదా, లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ సైడ్ పెట్టుకొని టైట్గా పట్టుకోవాలి. రైట్ హ్యాండ్ ఫింగర్స్తోని టైట్గా పట్టుకొని ఇటు ఇటు లెఫ్ట్ సైడ్ ఫింగర్తో లాగాలి, రైట్ సైడ్ ఫింగర్స్తోని లాక్కుంటూ ఇలా నిదానంగా వేసుకోవాలి. వేసిన తర్వాత ఇక్కడ ఇంకో టిప్ అయితే చెప్తున్నాను. ఇక్కడ మనం పిన్స్తోని స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు సారీ మొత్తానికి కూడా ఇలా పిన్స్తోని ఫస్ట్ మనం పెట్టుకున్నాం అనుకోండి, కుడితే సారీ జారకుండా ఉంటుంది. ఎంత జారుడు సారీ అయినా కూడా నీట్గా వస్తుంది. ఫాల్ వేసుకున్నప్పుడు గుళ్ళు గుళ్ళు రాగా రాకుండా ఉంటుంది. చూడండి, ఇక్కడ మొత్తం పిన్స్తోని ఇలా అరేంజ్ చేసుకోవాలి. అరేంజ్ చేసుకున్న తర్వాత మనం స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకుంటూ మనం కుట్టిన తర్వాత ఈ పిన్స్ అన్నీ తీసుకోవాలండి. మళ్ళీ తర్వాత మళ్ళీ పిన్స్ ఇలా పెట్టుకుంటూ సారీ మొత్తం ఇలాగే స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, మనకైతే ఈజీగా ఫాల్ వేయడం అయితే వస్తుంది. కొత్త వారికైతే ఈ టిప్ అయితే చాలా ఉపయోగపడుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. సారీని అయితే ఇలా ఫాల్స్ గుంజకుండా ఇలా నిదానంగా వేసుకున్నాం అనుకోండి, సారీ ఫాల్ మొత్తం మంచిగా నీట్గా వస్తుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా ఎంత నీట్గా వచ్చిందో నేనైతే ఒకసారి చూపిస్తాను. ఇక్కడ చివరికి వచ్చేసరికి అయితే ఇలా మనం పాదాన్ని పైకి లావట్టుకొని సూదిని కిందికి దించుకొని ఇక్కడ ఎండింగ్లో అయితే ఇలా కుట్టుకోవాలి. ఎక్స్ట్రా థ్రెడ్స్ ఉంటే అనుకో అవి కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత చూడండి ఫాల్ ఎలా వేసానో నేను చూడండి, కొంచెం కూడా ఏర్పడకుండా ఉంది కదా, ఇలా నీట్గా వచ్చింది కదా, ఇలా మంచిగా వచ్చింది కాబట్టి ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇక్కడైతే పీకో ఎలా చేస్తున్నానో చూడండి. మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా సన్నగా మనం ఇలా లోపలికి క్లాత్ని దూర్చాలి. లెఫ్ట్ హ్యాండ్తోని కొంచెం ఇలా లాగి లాగనట్టుగా ఇలా లాగాలి. ఇక్కడ రైట్ హ్యాండ్తోని ముందుకు తోసుకుంటూ లెఫ్ట్ హ్యాండ్తోని వెనుకకి ఇలా లాక్కుంటూ మనం వేసామనుకోండి, పీకో అయితే చాలా బాగా వస్తుంది, నీట్గా వస్తుంది. చూడండి, ఇలా ఎండింగ్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి రఫ్ ఇచ్చుకొని తీసేయాలి. తీసిన తర్వాత మళ్ళీ అక్కడ స్టార్టింగ్లో మనం కుట్టాం కదా, కొద్దిగా క్లాత్ వదిలాం కదా, దాన్ని అయితే ఆపోజిట్కు ఫోల్డ్ చేయాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తే చాలా బాగా వస్తుందండి పీకో. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. Bye friends.